మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాదం పొంచి ఉంది, ఆ భయాందోళనతో వాళ్ళు ఉంటున్నారట. గతంలో కూడా ఆ సిచ్యువేషన్ ఉంది కాబట్టే కొన్ని కొన్ని చాలా సీరియస్గా ఉండేది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సెక్యూరిటీ చాలా హై సెక్యూరిటీతో ఆయన వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, అధికారంలో లేరు కాబట్టి సెక్యూరిటీ పరంగా కొద్దిగా తగ్గించడం కూడా ఆందోళన కలిగిస్తుంది. ఆయనకి థ్రెట్ ఉంది అని చెప్పి భావిస్తున్నారు. ఇదేంటి రాజకీయ పరంగా మాట్లాడే అంశం అంటారా లేకపోతే?
ఆ పార్టీల కార్యకర్తలు నాయకులు అదే అవుతారు కదా, థ్రెట్ పర్సెప్షన్. వాళ్ళ ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. సో టార్గెట్ అంతా కూడా వాళ్ళే ఉంటారు. చంద్రబాబు నాయుడుకు ప్రమాదం అనే కదా, ఇప్పుడు ఆయన ఇంటి దగ్గరికి జోగి రమేష్ వాళ్ళు వెళ్ళినప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు, ఆ తర్వాత Z Z plus Z plus plus ఇట్లా లోకేష్కు బాగా ప్రమాదం అంటే ఆయనకు కూడా ఒక ఇది ఏర్పాటు చేశారు.
అవును
ఒక దశలో పవన్ కళ్యాణ్ గురించి కూడా ఆయనకు కూడా పెట్టారు.
అవును.
కాబట్టి అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు ఈయన ప్రతిపక్షంలో బలహీనపడ్డాడు. వాతావరణం కూడా ఇప్పుడు మనం చర్చిస్తున్నట్టుగా ఉద్రిక్తంగా ఉంది. మీరు కొంచెం కనుక రీలు వెనక్కు తిప్పితే ఇంకా ఫలితాలు రాకముందే అప్పుడు అదనపు అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి లండన్లో వాళ్ళ అభిమానుల సమావేశంలో మాట్లాడుతూ అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రమాదంలో ఉన్నారో మీకు తెలీదు. అప్పుడు ఇంకా రిజల్ట్స్ రాలేదు, ఇంకా చివర I think ఒక పది రోజుల ముందు ఫలితాలు అంటే ఈవెన్ ఎగ్జిట్ పోల్ రాకముందు ఆయన లండన్ వెళ్ళారు.
అవును, ముగిగానే.
పోలింగ్ ముగియగానే బ్రేక్ అప్పుడు అప్పుడు అన్న మాటలు ఇవి, ఇప్పుడు కాదు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అప్పుడే అన్నారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు, దాని మీద రకరకాల ట్రోల్స్, మళ్ళీ అపహాస్యాలు, మీమ్స్ అన్నీ కూడా జరిగాయి.
అవును.
ఏదైనా ఒక పార్టీ కానీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే వ్యక్తి కూడా, ఇప్పుడు వర్మ కూడా నాకు ఇది ఉంది అని మీరు పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు మీ దగ్గర కొంత రుసుము తీసుకొని మీకు భద్రతా ఏర్పాట్లు చేస్తారు ఒకవేళ వాళ్ళు కన్విన్స్ అయితే. కాబట్టి జగన్కి అది ఉందా లేదా దాన్ని తప్పకుండా రాష్ట్ర పోలీస్ శాఖ లేదా ప్రోటోకాల్ వాళ్ళు దాన్ని దాన్ని అంచనా వేయాలి. వేసి ఏమేమి చేయాలి అది చూసుకోవచ్చు. అది వాళ్ళు కూడా అప్పీల్ చేయాలి. అది ఊరికే మీడియాలో ప్రకటనలు చేస్తే ఒక్కోసారి పోలీస్ అధికారులు, డీజీపీ లాంటి వాళ్ళు మీడియాలో వచ్చిన వాటిని కూడా తీసుకొని స్పందిస్తుంటారు. కానీ ఇప్పుడున్న వాతావరణంలో డీజీపీ ఎవరైనా అంత పని చేయలేరు, చేస్తే మళ్ళీ ఇవతల వాళ్ళు దాడి చేస్తారు. కాబట్టి వైసీపీ భావన అదే అయితే వాళ్ళు అధికారికంగా తమ అభ్యర్థనను ప్రభుత్వానికి అందజేయటం సరైన పద్ధతి. ప్రభుత్వం స్పందించకపోతే అప్పుడు వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళొచ్చు, మాకు ఇంత ఇది ఉంది అయినా కానీ రావటం లేదని. దానికంటే ముందే మనం తెలుసుకుంది ఏంటంటే జగన్గా తొమ్మిది వందల మంది పోలీసులు పెట్టారు, ఇట్లాంటివన్నీ కొన్ని రోజులు ఫలితాలు వచ్చిన వెంటనే మూడు నాలుగు రోజులు ట్రోల్ అయ్యాయి, అంతమంది ఏం లేరు, ఉన్నది ఇంతమంది అని పేర్ని నాని ఒక ప్రకటన చేశాడు.
అవును.
ఆ తర్వాత సెకండ్ స్టేజిలో ఇంతమంది ప్రైవేట్ ఆర్మీని ఇంతమందిని పెట్టుకున్నాడు, మరి ఈయనకు ఎందుకు ఇంత భయం? ఇవన్నీ కూడా ఎవరు ఎంత భయపడతారు, ఎవరెంత నిర్భయంగా ఉంటారు అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, పరిస్థితులు, నేపథ్యాలు, సమాచారాలు. మీకున్న సమాచారం నా దగ్గర ఉండకపోవచ్చు, ఉండొచ్చు.
అవును.
కానీ నేను చెప్పగలిగింది ఒకటే, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా వైఎస్ఆర్ పార్టీ కనుక ఆ విధంగా భావిస్తే వాళ్ళ లెజిస్లేచర్ పార్టీ కానీ అసలు పొలిటికల్ పార్టీగా కానీ వాళ్ళు ప్రభుత్వానికి ఒక డీజీపీకి ఒక మెమరాండం ఇవ్వచ్చు. ఇదిగో ఫలానా కారణాల వల్ల మేము ఇలా ఆయనకు ప్రమాదం ఉంది అనుకుంటున్నాం, మీరు భద్రత పెంచగలరని.
హ్మ్.
అప్పుడు ఏం సమాధానం ఇస్తారు, ఏం జరుగుతుంది? రెండవది, ఎలాగో ఢిల్లీకి లేఖలు రాసే అలవాటు ఉంది కాబట్టి గతంలో జగన్ ప్రభుత్వం ఇవ్వకపోయినా వీళ్ళు కేంద్రానికి రాసి తెప్పించుకున్నారు.
అవును.
ఆ విషయంలో హోంశాఖ సహాయం కూడా తీసుకోవచ్చు. అది మెరుగైన పద్ధతి. కానీ రోజు బాగాలేదు, ప ప్రమాదం అది ఇది అని చెప్పి వార్తలు ఎక్కువగా బయటికి రావటము అనేది వాతావరణాన్ని ఇంకొంచెం క్షీణింప, అదే మేలు చేయదు. అది అనవసరంగా ఒక వల్నరబిలిటీని, అంటే అది గురయ్యే లక్షణాన్ని మరింత పెంచుతుంది.
హ్మ్.
Let them directly put the case before the government, government police పోలీస్ రెస్పాన్స్ తర్వాత they may approach the court also.
అవును. Sir, రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ ఇప్పటి వరకు జరిగిన పాలన నేపథ్యంలో అసలు ఎలా ఉంటుందని ఎవరు ఊహించలేదు కదా! ఇంత షార్ట్ టర్మ్లో ఈ ఉద్రిక్తతలు, ఈ హడావుళ్ళు.
గొడవలు ఉంటాయనే ఉద్దేశం అయితే ప్రజల్లో ఉందండి.
హ్మ్.
మరి ఇంత స్థాయిలో
అంటే వీళ్ళు ఇచ్చిన మెసేజ్లు అలా ఉన్నాయి కదండి, ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ప కక్షలొద్దు, ప్రతీకారాలు వద్దు, మనం పాలన మీద.
అవి ఇప్పుడు ఇస్తున్నారు కదా,
హ్మ్.
గదైతే ఖండిస్తున్నా కదా అంటాడు కదా గాయంలో హోంమంత్రి కోట శ్రీనివాసరావు, ఆయనే అనుకుంటా.
హ్మ్. అవును. హ్మ్. అవును. <chuckles> హ్మ్.
ఆ ఎదురుగా ఏమో తనికెళ్ళ భరణి ఇంటర్వ్యూ చేయడానికి వస్తే, సో అందరూ ఖండిస్తున్నారు కదా, అందరూ శాంతంగా ఉండాలి, ఇలాంటి ఘటనలు మంచిది కాదు అని వాళ్ళు చెప్తూనే ఉంటారు. కానీ రాజకీయంగా వ్యవస్థాగతంగా కూడా వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ క్యాడర్లను కూడా అలా చెప్పాలి.
అవును.
ఇంకొంతమంది స్థానిక కార్యకర్తలు, చోటా మోటా లీడర్లు ఏమంటున్నారు, మేము అలాగే అంటుంటాము, మీరు చేసేది మీరు చేస్తుండాలని మాకు సంకేతాలు వస్తున్నాయి కాబట్టి మేము చేయాల్సిందే, లేకపోతే మమ్మల్ని బతకనీరు,
హ్మ్.
ఇన్ని రోజులు మేము పడ్డాము, ఇప్పుడు మేము ఎందుకుంటాం. ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో దీర్ఘకాలంలో నిలబడేవి కాదు. ఒక ఫలితం నిజంగా ఒక విజయం, ఒక మంచి సంకేతము, కొంత ప్రశాంతత ఇస్తే దానివల్ల వచ్చే ఊపిరి పీల్చుకొని అమ్మ బాగుంది అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే తేడా ఏంటి, ఉప్పు కప్పురమ్ము ఒక్క పోలిక నుండు అన్నట్టుగా అవే విధమైనవి కొనసాగుతున్నాయి కదా అనే ఒక ప్రశ్న ఇక్కడ ఎదురవుతుంది.
హ్మ్. ఓకే. సార్,
ఇది మంచిది కాదు అని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా వివిధ రూపాల్లో చెప్పాల్సినది కూడా చెప్పడం కూడా విన్నాం మనం.
అవును. హ్మ్. అవును. Sir, Telugu Desam party versus ఆహ్, వైఎస్ఆర్‌సీపీ పార్టీ. ఈ గొడవలు కానీ, ఈ హడావుడిలో కానీ అసలు వాళ్ళ పొత్తులో ఉన్న